కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. అసలు పాయింట్ ఏంటంటే, అబ్బా ఆటగాడే అని చెప్పేసి ఒక మాజీ రాజకీయ నాయకుడి గురించి వాళ్ళ మాజీ పార్టీ రాజకీయ పార్టీ అనుకునేటటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఎవరి గురించి ఏ పార్టీ అనుకుంటుందని చెప్పేసి అడుగుతారా? నిన్నే కదా తోటాల్లాంటి మాటలని బాంబుల్లాగా పేల్చినటువంటి vijay sai reddy గురించే, ఆయన సొంత పార్టీ అయినటువంటి, మాజీ పార్టీ అయినటువంటి వైసీపీఏ అనుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. దానికి రంగం సిద్ధమైపోయినట్టుగా, అలాంటి పరిస్థితుల పరిణామాలు రేపు రాబోతున్నట్టుగా అయితే కొన్ని అంశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏం అంశాలు నీకు కనిపిస్తున్నాయి, ఏ రకంగా నువ్వు ఈ మాట చెబుతున్నావు, నీ విశ్లేషణ ఏంటి అని చెప్పేసి నన్ను అడిగినట్లయితే పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో వివరించి చెప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా మిస్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు ఇదే అంశం మీద vijay sai reddy ఆట మొదలెట్టాడా, వైసీపీని ముంచబోతున్నాడా అనేటటువంటి అంశం మీద నేను విశ్లేషణ చేసేలోగా ఈ ప్రశ్నకి మీ ఆన్సర్ ఏంటో చెప్పండి. వైసీపీని vijay sai reddy ముంచేస్తాడా? vijay sai reddy ఆట మొదలు పెట్టాడా? మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ ఖచ్చితంగా ముంచుతాడు, ఆప్షన్ బి అస్సలు అలా జరిగే అవకాశమే లేదు, ఆప్షన్ సి ఏమో ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలేదు. వెంటనే ఆన్సర్ చేసేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తున్నాం. ఎందుకు ఈ అనుమానం కలుగుతోంది? ఏ అంశాలను బట్టి, ఏ కామెంట్లు బట్టి, ఏ వ్యవహార శైలిని బట్టి ఇలా అనుకోవచ్చాయా అంటే, ఫస్ట్ పాయింట్, నిన్న ప్రెస్ మీట్లో ఊరికే మాట్లాడాడో, కావాలని మాట్లాడాడో, ఏదన్నా హింట్ ఇచ్చేందుకు మాట్లాడాడో, ఇది కూడా రిజిస్టర్ అవ్వాలి కానీ చెప్పి చెప్పినట్టుగా ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడాడో తెలియదు. కానీ ఒక చిన్న ముక్క దాంట్లో ఇరికించాడు. నాకు కొంత ప్రొటెక్షన్ కావాలి కదా, వాళ్ళకి నేను శత్రువును కాకూడదు కదా, నాకు కొంత ప్రొటెక్షన్ కావాలి కదా అనేటటువంటి కాంటెక్స్ట్లో మాట్లాడాడు.
వాళ్ళకి నేను వ్యతిరేకం కావడం ఎందుకు? జరిగిపోయింది, నేను కూడా సర్వైవ్ కావాలి కదా.
నాకు కొంత ప్రొటెక్షన్ కావాలి కదా.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, గతంలో లాగా లేదు, ఎప్పుడూ బేలగా ఎప్పుడూ బేదరుపులు అరవనటువంటి, అంటే ఈ అంశంలో విజయసాయిరెడ్డి ఇలా ఎందుకు మాట్లాడాడు? ఇది ఇరికించే ప్రయత్నమా, ఎవరన్నా ఆడిస్తున్న నాటకమా? స్క్రిప్ట్ ప్రకారం చెప్పాడు. ప్రొటెక్షన్ అంటే ఏ ఉద్దేశంలో అన్నాడు? నన్ను చంపేస్తారు, తెలుగుదేశం సోషల్ మీడియా ప్రకారం ఈ ప్రొటెక్షన్ అనే మాట, నాకు ప్రొటెక్షన్ కావాలి కదా అని చెప్పేసి అన్నాడు అంటే ఖచ్చితంగా గొడ్డలిపోటు భయంతోనే అన్నాడని చెప్పేసి ఒక పక్క, లేదు లేదు రాజ్యాంగపరంగా చట్టపరంగా ప్రొటెక్షన్ కావాలి కాబట్టి నాకు పై వాళ్ళ ప్రాపకం, కేంద్రంలో ఉన్న వాళ్ళ ప్రాపకం కావాలి అనే ఉద్దేశంతో అన్నాడు అని చెప్పేసి కూడా ఇలా రకరకాల థీరీలు అయితే వస్తున్నాయి. సో ఫస్ట్ టైం విజయసాయిరెడ్డి నోటి నుంచి ప్రొటెక్షన్ అనేటటువంటి మాట రాజీనామా తర్వాత వచ్చింది. సహజంగా ఈ మాట రాకూడదు. ఎందుకు ఇంత బలంగా ఫస్ట్ పాయింట్గా నేను తీసుకుని చెప్తున్నానంటే, ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నాడు. నేను రాజకీయాలు పూర్తిగా వదిలేశానన్నాడు. నేను నా జీవితం మొత్తం ఇక వ్యవసాయానికి అంకితం అన్నాడు. వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. ఆ మధ్య ఫోటోలు కూడా పెట్టాడు. ఏదో కొన్ని కొన్ని మొక్కలో లేదంటే విత్తనాలో వాటికి సంబంధించినటువంటివన్నీ తీసుకెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆ జీప్ను పట్టుకొని కొన్ని ఫోటోలు కూడా దిగి ఇక నా జీవితం మొత్తం వ్యవసాయానికి అంకితం అని చెప్పేసి చెప్పేశాడు. మరి అలాంటప్పుడు ఈ ప్రొటెక్షన్ ఎందుకు అవసరం? నువ్వు మొత్తం వదిలేసి ఎక్కడో కూర్చొని పొలాల్లో దుక్కి దున్నుకుంటూ పంటలు పండించుకుంటూ ఆకులు అలమలు తింటూ నీ బతుకు నువ్వు బతుకుతున్నప్పుడు నీకు ప్రొటెక్షన్ ఎందుకు? పాయింటే కదా. ప్రొటెక్షన్ కోరుకుంటున్నాడు అంటే గొడ్డల భయం అన్నా కావాలి, లేదా కేసుల నుంచి రక్షణ అన్నా కావాలి, ఏదో రకంగా ఎవరి ప్రాపకం అవసరం అనేటటువంటి అంశాన్ని అయితే క్లియర్గా చెప్తున్నాడు. ఈ మాట విన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఎలాంటి అనుమానాలు కలుగుతుంది. సో దాన్ని బట్టి వైఖరి మారింది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నంబర్ 2, ఇంతకన్నా చాలా ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. ఏంటయ్యా అంటే, రాజీనామా చేస్తూ మాట్లాడినటువంటి మాట ఒకటైతే, ఇప్పుడు తాజాగా మాట్లాడినటువంటి మాట మరొకటి. రాజీనామా చేస్తూ చాలా చాలా జాగ్రత్తగా ఆయన కొన్ని మాటలు మాట్లాడారు. వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను, జగన్కి నన్నెంతటి వాణ్ణి చేసినటువంటి భారతమ్మకి సదా కృతజ్ఞుడను. దాంతోపాటుగా జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నాను అంటూ నీతి వాక్యాలు, మంచి వాక్యాలు, హితోక్తులు, హితబోధలు ఇవన్నీ చెప్పినటువంటి విజయసాయిరెడ్డి ఈరోజు ఏం మాట్లాడాడో తెలుసా? మారిన వైఖరి అంటే ఇదే. ఇక్కడే అనుమానాలు వస్తున్నాయి, ముంచబోతున్నాడా, వైఖరి మారిపోయిందా, లేదంటే ఎవరన్నా ఈయన్ని ఉపయోగించుకుని ముంచే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఏమంటున్నాడు? చెప్పుడు మాటలు జగన్మోహన్ రెడ్డి వింటున్నాడు అని ఘాటుగా వ్యాఖ్యలు చేశాడు.
కోటరీలో బతుకుతున్నాడు అని ధీటైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. నన్ను పక్కన పెట్టాడు అని అక్కసును వెళ్ళగక్కాడు. వేరే వాళ్ళని నెత్తిన పెట్టుకుని నన్ను పక్కకు తోసేశాడు అని చెప్పేసి ఆవేదనను వ్యక్తం చేశాడు. నేను దిగిపోతుంటే నన్ను మెట్టుగా ఉపయోగించుకుని వేరే వాళ్ళు పైకి ఎదిగారని చెప్పేసి వాస్తవాన్ని చెప్పాడు. దాంతోపాటుగా వాళ్ళు పక్కన పెడితే తప్ప, వాళ్ళందరినీ ఎవరైతే ఇప్పుడు ఈ కోటరీగా ఉన్నారో వీళ్ళందరినీ పక్కన పెడితే తప్ప, వీళ్ళ మాటలు వినకుండా ఉంటే తప్ప, వాళ్ళని కట్ చేస్తే తప్ప, వాళ్ళని విసిరి కొడితే తప్ప ఈ పార్టీకి భవిష్యత్తు లేదు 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 అంటూ నొక్కి వక్కాణించాడు. ఆ రోజేమన్నాడు? ఏమైనా సరే మీకు మంచి జరగాలి, మీరు బాగుండాలి, మీరు చల్లగా ఉండాలి, మీరు పచ్చగా ఉండాలి. కట్ చేస్తే ఇన్ని మాటలు, ఇన్ని నన్ను కొడుతున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను ఎదురు చేస్తున్నారు అన్నట్టుగా నన్ను పక్కన పెట్టారు, నన్ను తోసేశారు, నన్ను తొక్కుంటూ వెళ్ళిపోయారు, నన్ను ఇచ్చేశారు, అది చేశారు, వీళ్ళందరినీ పక్కన పెడితే తప్ప నీకు భవిష్యత్తు లేదని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పాడు. ఎంత మాట తేడా! అసలు కట్టు బానిసలాగా రాజీనామా చేసే రోజు వ్యవహరించినటువంటి వ్యక్తి, పల్లెత్తు మాట అంటానికి కూడా భయపడినటువంటి వ్యక్తి, కట్ చేస్తే 3 నెలలు గడిచాయా లేదో టక్కన ఇన్ని మాటలు, ఇన్ని కూతలు. అనుమానం కలుగుతోంది కదా? ఖచ్చితంగా అనుమానం అయితే కలుగుతోంది. ఏదో ప్లాన్ చేస్తున్నారు, ఏదో ఇది జరుగుతోంది, విజయసాయిరెడ్డి వైఖరి గతంలో లాగా లేదు అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. ఇంతకన్నా ఇంకా ముఖ్యమైనటువంటి పాయింట్ మూడోది, ఇది ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి, చెప్పుకోవాల్సినటువంటి పాయింట్. అప్పట్లో ఏమన్నాడు? గుట్టు చప్పుడు కాకుండా అన్ని వ్యవహారాలు నడిపాడు. ఢిల్లీ వెళ్ళి రాయబారాలు చేశాడు. ఎలక్షన్స్లో 2019కు ముందు అసలు టీడీపీని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు దాగించాడు. ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకున్నాడు. విజయసాయిరెడ్డి కడుపులో ఒకటి దాచుకుంటే అది చచ్చినా సరే బయటపడదు అని చెప్పేసి నమ్మకాన్ని సంపాదించుకున్నాడు. ఆ రకంగా వెలిగినటువంటి వ్యక్తి, మెలిగినటువంటి వ్యక్తి ఆఖరికి మొన్న ఈ మధ్య ఈడీ సిబిఐ కేసులు వచ్చినప్పుడు కూడా ఈడీ నన్ను ప్రశ్నించడం ఏంటి, నేనే ఈడీని ప్రశ్నించాడన్నారు. వాళ్ళు నా ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పారిపోయారని చెప్పేసి మాట్లాడారు. ఆఖరికి ఈడీ నోటీస్ ఇచ్చి బాబు రా విచారణ కంటే ఏపా ఇప్పుడే రాను నేను ఖాళీలే అని చెప్పేసి మొదటి రోజే డుమ్మా కొట్టాడు. అంటే అంత విధంగా ఆ రకంగా అసలు ఏదో గర్వం నెత్తికెక్కింది, లేదంటే నేనే మహారాజు నన్ను ఎవడో పేకలేడు అనేటటువంటి రీతిలో వ్యవహరించినటువంటి విజయసాయిరెడ్డి గుట్టు కడుపులో దాచుకుని జగన్మోహన్ రెడ్డిని కలకాలం కాపాడుతాడని చెప్పేసి నమ్మకం పొందినటువంటి విజయసాయిరెడ్డి కట్ చేస్తే ఈరోజు ఏం జరిగిందయ్యా అంటే, ఆయనే మొదటి నోటీస్కే, సిఐడి వాడు ఇచ్చినటువంటి మొదటి నోటీస్కే పరిగెత్తుకుంటూ విచారణకి వెళ్ళిపోయాడు. విచారణకి వెళ్ళిందే కాక మద్యం స్కామ్ పలానా కసిరెడ్డి రాజ్ అతనే చేశాడు, అతని గొడవే ఇదంతా, అతనే సూత్రధారి, అతనే పాత్రధారి, అతనే కింగ్ పింగ్ అని చెప్పేసి మొత్తం వాళ్ళు అడిగిన అడగకపోయినా కక్కేశాడు.
ఆశ్చర్యం, ఖచ్చితంగా ఇది ఆశ్చర్యమే. ఆ తర్వాత Kakinada sea port, Kakinada SEZ, Vikrant Reddy అతనే కింగ్ పిన్, అతనే సూత్రధారి, అతనే చేశాడు. సుబ్బారెడ్డి కొడుకు అనుకుంటా, ఏదో నాకు అలా పరిచయం తప్ప పెద్దగా మాకు టచ్ లేదు, మొత్తం అతనిదే, అతనే చేశాడు, నన్ను నాకు సంబంధమే లేదు అని చెప్పేసి అక్కడ కూడా అడిగినా అడగకపోయినా మొత్తం కక్కేశాడు. ఎక్కడ గతం, ఎక్కడ ప్రస్తుతం? విజయసాయిరెడ్డి నోటి నుంచి నిజాలు చెప్పించడం సాధ్యం కాదు అని ఫిక్స్ అయిపోయినటువంటి నాటి పరిస్థితులు ఎక్కడ? అడిగినా అడగకపోయినా మొత్తం ఇదిగో మద్యం వీళ్ళు, కాకినాడ పోర్టు వీళ్ళు, మిగతా వాళ్ళు వీళ్ళు, మిగతా వాళ్ళు వాళ్ళు అన్నట్టుగా మొత్తం కక్కేసినటువంటి వైనం ఎక్కడ? అర్థం కావట్లేదా? ఇన్ని కారణాలు, అన్ని మూడు కారణాలు చెప్పాను, ఇంకా అర్థం కావట్లేదా? ఏదో ఆట ఆడుతున్నాడు. ఏం ఆట అయ్యా అంటే ఇప్పుడు వస్తాను అసలు పాయింట్కి. ఏం ఆట అయ్యా అంటే తనకు ఒక ఆక్రోశం, ఆవేదన ఉంది. అదేంటయ్యా అంటే కోటరీ. 2019 వరకు తాను తప్ప అసలు ఎవ్వరూ కనిపించలే వైసీపీలో. అలాంటిది గెలిచిన తర్వాత నుంచి ఒక కోటరీలో జగన్మోహన్ రెడ్డి బందీ అయిపోయాడు. బందీ అయిపోయిందే కాక తనను పక్కన పెట్టేశారు. అసలు ఈ కోటరీయే లేకుండా చేస్తే, దీన్ని బద్దలు కొడితే, దీన్ని నామరూపాలు లేకుండా చేస్తే, దీన్ని అంతు చూస్తే అనేటటువంటి ఆవేశం, ఆవేదన, ఆక్రోశం విజయసాయిరెడ్డిలో ఉన్నాయి. అందుకనే ఆ కోటరీని బద్దలు కొట్టే పని, నేను లేకపోతే నీ కోటరీని నువ్వు ఇలాగే నమ్ముకుంటే, వాళ్ళ మాయలోనే ఉంటే మట్టానికి నాశనం అయిపోతామని చెప్పేసి నిరూపించే ప్రయత్నం అయితే విజయసాయిరెడ్డి చేస్తున్నాడా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అంతే కదా, ఖచ్చితంగా కలుగుతున్నాయి. ఎందుకంటే ఆ కోటరీలో ఇతన్ని తొక్కుకుంటూ పైకి వెళ్ళిన వ్యక్తుల్లో ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కోటరీ అంటే ఆంతరంగికం అంటే ఖచ్చితంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉంటాడు, పెద్దిరెడ్డి తండ్రి పెద్దిరెడ్డి కూడా ఉంటారు. ఇంకా చాలామంది ఇప్పుడు ఈ కసిరెడ్డి రాజు అనే వ్యక్తి కూడా ఆ రోజు 2019 ఎన్నికల్లో విజయం చేకూరగానే ఆ ఫలితాలు చూసినటువంటి సందర్భంలో ఒక ఐకానిక్ ఫోటో ఉంది, విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని హత్తుకుంటూ దిగినటువంటి ఫోటో. అందుట్లో ఈ కసిరెడ్డి రాజు కూడా ఉన్నాడు. అంటే అంత దగ్గర వ్యక్తులు అన్నమాట. మరి అతని పేరే ఈరోజు చెప్పాడంటే, విక్రాంత్ పేరే చెప్పాడంటే ఖచ్చితంగా ఆ కోటరీని బాబాయ్ సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి కొడుకు, ఈ కోటరీ మొత్తాన్ని బద్దలు కొట్టేటటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను, దమ్ముంటే కాపాడుకో, దమ్ముంటే కాచుకో అనేటటువంటి రీతిలో విజయసాయిరెడ్డి స్టెప్స్ వేస్తున్నాడని చెప్పేసి అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కాకపోతే ఏంటి, రాజీనామా చేసిన 2 రోజులకే షర్మిలను కలవటం ఏంటి, 3 గంటలు 4 గంటలు కూర్చోవటం ఏంటి వాళ్ళ ఇంట్లో, ఏకంగా వాళ్ళ ఇంట్లో భోజనం కూడా చేసి అమ్మా ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి వల్ల, ఆయన ఆదేశాల వల్ల, ఆయన ఒత్తిడి వల్ల అని చెప్పేసి మొత్తం నిజం చెప్పేయడం ఏంటి. షర్మిల కూడా ప్రెస్ మీట్లో చెప్పింది కదా, సాయిరెడ్డి నాతో వచ్చి మాట్లాడాడు, ఇవన్నీ చెప్పాడు, ఇలా ఇలా చేశారంట, నన్ను ఇంతగా తిట్టించారంట అని చెప్పేసి మొత్తం చెప్పేసింది కదా.
అంత కడుపులో దాచుకోవాల్సిన రహస్యాన్ని ఆ రోజు సాయిరెడ్డి చెప్పేశాడంటే ఇక మిగతా వ్యక్తులు, మిగతా వ్యవహారాలు, మిగతా స్కాములు, మిగతా గుట్టుమట్లు ఇవన్నీ లెక్క అలా తేల్చేస్తాడు. అయితే ఇది దీని వెనక కూడా అనేక అనుమానాలు అయితే ఉన్నాయి. జగన్కు దూరం జరిగాను కాబట్టి, దూరం జరిపారు కాబట్టి వాళ్ళని నాశనం చేయాలనేటటువంటి కంకణం కట్టుకోవడం కావచ్చు, లేదంటే ఆయన అనుకున్నట్టుగా పై వాళ్ళ ప్రొటెక్షన్, నేను గుట్టుమట్లు మొత్తం చెప్పేసి ఈ పార్టీని లేకుండా చేస్తే నాకు పై వాళ్ళ కృపా కటాక్ష వీక్షణాలు దొరుకుతాయి, సేఫ్గా ఉండొచ్చు, సెక్యూరిటీ దొరుకుతుంది, ప్రొటెక్షన్ దొరుకుతుందనే భావంతో అయితే కావచ్చు. బీజేపీ స్క్రిప్ట్, బీజేపీ డ్రామా అనేవాడు కూడా లేకపోలేదు. కాకపోతే విజయసాయిరెడ్డి ముందు ముందు తీసుకునేటటువంటి ఎలాంటి చర్యలైనా, ఎలాంటి స్టెప్స్ అయినా సరే అది జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తెచ్చేదే, జగన్మోహన్ రెడ్డిని ముంచేదే. ఇక ఇంతకు మించి అయితే మరొక మాటకు తావులేదు. సో మరి ఇన్ని పాయింట్లు చెప్పిన తర్వాత, ఇన్ని అంశాలు మీరు విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.